హాయ్ అండి, welcome back to story book audio. Bindu పైకి లేచి వీరని చూసి ఇలా టుక్కున విశిష్ట వెనక్కి దాక్కుంది. వీర తన వైపే కోపంగా చూస్తూ కాఫీ షాప్లోకి వెళ్ళాడు. బిందు ఉఫ్ అంటూ ఊపిరి పీల్చుకొని, వాయమ్మో ఆ చూపులేంటి తల్లి అంత సీరియస్గా ఉన్నాయనగానే నటాషా అవును తనేంటి కాఫీ షాప్లో నుండి బయటకు వచ్చాడు అని అడిగింది ఆశ్చర్యంగా. విశిష్ట కాఫీ షాప్లో నుంచా? అవునా అంటూ ఆశ్చర్యంగా ఫేస్ పెట్టేసరికి నటాషా హా నువ్వు బిందు బయటకు వెళ్ళారు, వస్తారులే అని నేను లోపలే ఉండిపోయా, మీరు వెళ్ళగానే మన వెనక చైర్లో నుండి మీ హబ్బీ లేచి నీ వెనకే వచ్చాడు. విశిష్ట అవునా అంటూ లోపలికి వెళ్తుంటే బిందు సరే విషి బాయ్ అంటూ వెళ్ళబోయింది. విశిష్ట ఆగవే తనకి ఇంట్రడ్యూస్ చేస్తా మీ ఇద్దరిని అంటూ చెరో చేయి పట్టుకుని లాక్కెళ్ళింది. నటాషా బిందు వీర కాఫీ తాగుతున్నాడు మఫే మొహంతో. చాలా రోజులైంది బిందు నన్ను వదిలేవే నీకు పుణ్యం ఉంటుంది అంటూ చేయి లాగుతున్నా సరే the lady don విశిష్ట ముందు అబ్బే అస్సలా. ముగ్గురు వచ్చి వీర ముందు కూర్చున్న తర్వాత అదే బిందుని బలవంతంగా కూర్చోబెట్టాక విశిష్ట డాన్ వీళ్ళిద్దరూ నా బెస్ట్ ఫ్రెండ్స్, తన నటాషా పీజీలో ఫ్రెండ్, ఇంక ఇది బిందు ఇంటర్ నుంచి ఫ్రెండ్. నటాషా హాయ్ వీర గారు అంటూ చేయిచ్చింది. బిందు అనుకుంటూ నమస్తే వీర గారు అంది. వీర కనీస మర్యాద కూడా ఇద్దరి వైపు చూడలేదు. విశిష్ట వీర చేయి మీద చిన్నగా ఒకటేసి చూడంటూ ముద్దుగా చెప్పింది. వీర ఇద్దరి వైపు చూసి విశిష్టతో చూసా ఇంకెళ్ళమను అన్నాడు. పాపలిద్దరూ షాక్. నటాషా సరే ఈ both carry on will meet you later అంటూ పైకి లేచి బిందు కమ్మంది. బిందు లేవబోతుంటే విశిష్ట నటాషా వన్ మినిట్ అనగానే వీర బిందు వైపు చూసి ఏంటి ఇందాక అంటున్నావు నాది రోస్టర్ ఫేసా అంటూ కోపంగా చూశాడు. పాపం అబల లబలబలాడింది. విశిష్ట వీర వైపు చూసి కళ్ళతో వద్దు అలా చూడుకు అంటూ సైగ చేసింది. బిందు ఐమూలుగా చూసింది. తనకి కరెక్ట్గా సంవత్సరం క్రితం జరిగిన సంఘటన అక్కడ రీల్ అవుతుంది. ఆ రోజు ఇలాగే ముగ్గురు కలిసి షాపింగ్కి వెళ్ళారు. అయిపోయి బయటకు వచ్చి ఐస్ క్రీమ్ తింటుంటే ఒకడెవడో కావాలని విశిష్టను తగులుతూ వెళ్ళాడు. ఐస్ క్రీమ్ విశిష్ట డ్రెస్ మీద పడింది. అది చూసి నటాషా కోపంతో రేయ్ కళ్ళు దొబ్బాయా నీ అబ్బా అంటూ కోపంగా తిట్టింది. వాడు వెనక్కి వచ్చి విశిష్ట వైపు చూసి అదే కామ్గా ఉంది, మధ్యలో నీ బాధేంటే అంటూ నటాషా జుట్టు పట్టుకున్నాడు. అంతే విశిష్ట వెంటనే అతనితో క్లో ప్లీజ్ అండి తనకు కొంచెం కోపం ఎక్కువ, సారీ అండి తనని వదలండి అంటూ బ్రతిమలాడింది. వాడు వెకిలిగా నవ్వుతూ విశిష్ట చేయి పట్టుకున్నాడు. విశిష్ట ఏడుస్తూ చేయి ఇంత గింజుకున్నా రాలేదు. బిందు వెంటనే హెల్ప్ హెల్ప్ అంటూ అరవగానే కొంతమంది పరిగెత్తుకుంటూ వచ్చారు. అది చూసి వాడు పారిపోయాడు. రీల్ ఆగింది. బిందు వెంటనే విషి అంటూ పెద్దగా అరిచింది. వీర ఏయ్ ఎందుకు అలా అరుస్తావు అంటూ కోపంగా చూసేసరికి విశిష్ట వీర చేయి పట్టుకొని స్మూత్గా ప్రెస్ చేసి చెప్పు బిందు ఏంటి అలా అరిచావు అని అడిగింది.
బిందు వీర వైపు భయంగా చూస్తుంటే విశిష్ట వీర చేయి వదిలి నువ్వు అటు తిరుగు అంది వీరతో. వీర నేనెందుకు తిరగాలి అని అడిగాడు విసుక్కుంటూ. విశిష్ట సరే తిరక్కు గాని బిందు వైపు అలా చూడుకు అంటూ నువ్వు చెప్పవే అంది. బిందు అది మరి వాణ్ణి గుర్తుపట్టావా అని అడిగింది. విశిష్ట ఎవరినే అంది వీర వైపు చూస్తూ. బిందు అదేనే ఇందాక నా చేయి పట్టుకున్నాడని నువ్వు కొట్టావే వాడు. లాస్ట్ ఇయర్ మన ముగ్గురం షాపింగ్కి వెళ్ళినప్పుడు నిన్ను ఏడిపించాడు. అప్పుడు నువ్వు వాడిని బ్రతిమలాడావు, వాడే వీడు అంది. అంతే, అది వినగానే వీర పైకి ఫాస్ట్గా బయటికి వెళ్ళిపోయాడు. విశిష్ట అరే బిందు ఎంత పని చేసావు అంటూ వీర వెనక్కి వెళ్ళింది. వీరవాడి కోసం మొత్తం వెతికాడు. కొంచెం దూరంలో కనిపించాడు. వీర కొట్టిన దెబ్బలకి వాడిని చెరువు వైపు పట్టుకుని ఇద్దరు తీసుకెళ్తూ ఇంకో రెండు అడుగుల్లో కారెక్కుతాడు. అంతే వీర పరిగెత్తుకుంటూ వెళ్ళి వాడి నడుము మీద బలంగా తన్నాడు. ఆ దెబ్బకి వాడు ఎగిరి అవతల పడ్డాడు. విశిష్ట బిందు నటాషా పరిగెత్తుకుంటూ వచ్చారు. వీరవాడి మెడ మీద కాలు పెట్టి చెప్పరా అప్పుడు పంపింది ఎవరు అని అడిగాడు. వాడు ఆ సరికే సగం చచ్చాడు. వీర మెడని కాలు తొక్కుతుంటే ఆ రౌడీ గ్యాంగ్ మొత్తం పలాయనం చిత్తగించారు. విశిష్ట వచ్చి వీరతో వదిలే వాడు చచ్చిపోతాడు ప్లీజ్ అంటూ లాగుతుంటే వీర వెనుకున్న వాడిని పైకి లేపి చెంపలు వాయించి చెప్పు అప్పుడు పంపింది కూడా త్రినాథేనా అని అడిగాడు. వాడు ఎటో చూస్తూ స్పృహ కోల్పోయాడు. విశిష్ట వీర చెయ్యి పట్టుకొని లాక్కొచ్చింది. ఆ తర్వాత అంబులెన్స్కి కాల్ చేసి ఏరియా చెప్పింది. వీర తన చేయి విదిలించుకొని ఎందుకు అంబులెన్స్ కాల్ చేశావు, వాడు అంతు చూడాలి అన్నాడు కోపంగా. విశిష్ట బిందు నటాషా మీ ఇద్దరు వెళ్ళండి, నేను మళ్ళీ కాల్ చేస్తాను అనగానే ఇద్దరు వెళ్ళిపోయారు. విశిష్ట వీర వైపు కోపంగా చూసి దూరంగా వెళ్ళి నిలబడింది. వీర తనకి దగ్గరకు వచ్చి రెండు చేతులతో పైకి లేపి తన ముంబై నుంచి వచ్చిన షోపే కార్ తీసి డ్రైవింగ్ సీట్లో కూర్చోబెట్టి తను వచ్చి పక్కన కూర్చొని డోర్ లాక్ చేసి ఎందుకు అంబులెన్స్ కాల్ చేశావు, నీకేమైనా పిచ్చా అని అడిగాడు. విశిష్ట నాకు కాదు పిచ్చి నీకు, వాడెవడో రోగ్, ఆడపిల్లని ఏడిపించడమే వాడి పని అయి ఉంటుంది, అందుకని ఎవడో పంపాడని నీకు నువ్వే ఊహించుకొని నీ ఇష్టానికి అలా కొడుతున్నావు, వాడు చేస్తే అంది కోపంగా. వీరా నీకోసం నేను అంత దూరం నుంచి వస్తే నన్నే తిడుతున్నావు. నైట్ లెవెన్కి వచ్చాం మీ ఇంటి దగ్గరికి, మార్నింగ్ నుంచి నిన్ను ఫాలో అయ్యాను. కాఫీ షాప్లో నా గురించి అంత ఇదిగా చెప్తే నాకు ఎవరెస్ట్ ఎక్కినంత కిక్ వచ్చింది. ఇంకెందుకు పదా పోదాం, చెయ్యి డ్రైవింగ్ అంటూ మొహం మార్చేశాడు. విశిష్ట నోరు తెరిచి అవునా, how cute my baby, ఎంత లవ్ నీకు, నీ జాన్ అంటే అంటూ హగ్ చేసుకుంది. వీర ఎందుకు, ఏం అవసరం లేదు వదులు అంటూ తోశాడు. విశిష్ట అబ్బో డాన్ అలుగుతాడా నువ్వు అంటూ వీర జుట్టులోకి వేలు పోనిచ్చి బుగ్గ మీద ముద్దు పెట్టింది. వీరా నీకు మళ్ళీ చెప్తున్నా, ఇంకోసారి ఇలా చేస్తే నీకే మంచిది కాదు, ఆ తర్వాత నన్నంటే లాభం లేదు అన్నాడు. విశిష్ట వీర బుగ్గల్లాగి చూ స్వీట్ my baby, చెప్పు ఎక్కడికి వెళ్దామని అడిగింది. వీర ముందు ఆ త్రినాథ్ ఇంటికి పోనివ్వు, ముందు వాడి సంగతి తెలుస్తా, ఆ తర్వాత నీ బాబు సంగతి. విశిష్ట ఏయ్ నాన్న బాబు కాదు అంటూ సీరియస్గా చూసి సరే పదా, నిన్నొక చోటికి తీసుకెళ్తా, నువ్వు హ్యాపీగా నిద్రపో అన్నది. వీర ముందు త్రినాథ్ సంగతి తేల్చని జాన్ వాడెందుకు నీ మీద రెండుసార్లు అటాక్ చేయించాడో కనుక్కోవాలి అన్నాడు కోపంగా. విశిష్ట ఆ సంగతి తర్వాత చూద్దాం, నా డాన్ నా కోసం వచ్చాడు, నేనైతే ఫుల్ ఖుష్, సెలబ్రేట్ చేసుకోవాలి అంటూ కార్ ఫాస్ట్ పెంచింది. కాసేపు తర్వాత వీర విశిష్ట భుజంపై తలపెట్టి నిద్రలోకి జారుకున్నాడు. విశిష్ట తనని చూస్తూ love you my dear don, నా కోసం రాత్రంతా మా ఇంటి దగ్గర ఉండిపోయావా my baby అంటూ జుట్టు నిమిరింది. అరగంట తర్వాత ఒక చోట కారాపింది. వీర చెవిలో I love you don అంటూ గట్టిగా అరిచింది. అంతే డాన్ బాబు నిద్ర మొత్తం ఎగిరిపోయింది. ఏ అంటూ చెయ్యెత్తాడు. ఒక్క నిమిషం ఎదురుగా నవ్వుతూ తననే చూస్తున్న విశిష్టం చూసి చప్పున చేయి దించి సారీ అంటూ డోర్ తీసి కిందకి దిగి ఒళ్ళు విరుచుకుంటూ ఎదురుగా చూసేసరికి అదో షాపింగ్ కాంప్లెక్స్. వీర చిరాగ్గా ఫేస్ పెట్టి ఇక్కడికి తెచ్చావేంటి అని అడిగాడు. విశిష్ట ఆ కాంప్లెక్స్ కంప్లీట్ చేసి పెడతావని అంటూ లాక్కెళ్ళింది. విమ్ము అంకుల్ ఫోన్కి వాట్సాప్లో ఏదో వీడియో వచ్చింది. తీసి చూసి ఫ్రీజ్ అయ్యాడు. గౌతమి అంటూ వెర్రి కేక వేశాడు. ఏదో పనిలో ఉన్న గౌతమి పరిగెత్తుకుంటూ వచ్చింది. ఏమైందండి అంటూ కంగారుగా అడిగింది. విమ్ము అంకుల్ ఫోన్ చూపించాడు. అందులో విశిష్ట ఎగిరి వీర వైపు ఎక్కడం, ఆ గారాబం, వీర తనతో ఫైట్ చేయటం, అంతే గౌతమి ఆంటీ కూడా ఫ్రీజ్ అయింది. తను చూస్తుంది విషినేనా? అతనితో అంత క్లోజ్గా తనకు అర్థమవుతుందా? విశిష్ట నుంచి తనని విడదీయలేమని విక్రమ్ చూసావా? అప్పుడు పోయింది పరువు, మళ్ళీ ఇప్పుడు కూడా. ఛా, ముందు ఫోన్ చేయి, రమ్మని చెప్పు అన్నాడు తలపట్టుకుని. గౌతమి ఆ అంటూ వెళ్ళిపోయింది. వెంటనే సేమ్ వీడియో సిద్ధుకి ఫార్వర్డ్ చేశాడు విమ్ము అంకుల్. పది నిమిషాల తర్వాత call from Siddhu. Vikram lift చేసి చూసావా వాడి వేషాలు, విషిని ఎంతలా తన వైపుకు తిప్పుకున్నాడో? సిద్ధు మామ నాకు తెలుసు ఆ వీరా గురించి, అందుకే ప్లాన్ బి కూడా చేశా. ఒకవేళ వీడి వేషాలు చూసి విశిష్ట ప్రేమ అని భ్రమపడి ఆగిపోతే ప్లాన్ బి ఇంప్లిమెంట్ చేద్దాం, అందరినీ రెడీ చేసే ఉంచా అన్నాడు సీరియస్గా. విక్రమ్ ఓకే డన్ అంటూ కాల్ కట్ చేశాడు. షాపింగ్ కాంప్లెక్స్లో వీర విశిష్ట వీర చేయి పట్టుకుని నడుస్తుంటే వీర జాన్ నాకు షాపింగ్ నచ్చదని కానీ విశిష్ట అబ్బా నీకు ఫోన్ కొనిద్దామని వచ్చా, అసలు ఏంటి నువ్వు ఫోన్ యూజ్ చేయవాంకా? వీర నాకు ఫోన్ అంటే చిరాకు. విశిష్ట మరి మొన్న పోయింది అదెందుకు వాడా మరి? అది మేము ఎక్కడికైనా దొంగతనానికి స్మగ్లింగ్కో వెళ్ళినప్పుడు ఫోన్ ఉండాలని కాలుగాడే తీసుకొచ్చాడు, వద్దంటే వినలేదు, అందుకే నా నెంబర్ వాళ్ళకి మాత్రమే తెలుసు అనగానే విశిష్ట అదంతా ఈ జాన్ నీ లైఫ్లోకి రాకముందు, ఇప్పుడు నేను వచ్చేసా, అన్నీ కాకపోయినా కొన్నైనా నేను చెప్పినట్లు నువ్వు వినాల్సిందే అంటూ మొబైల్ షాప్ ముందు ఆగింది. వీర అయితే ఏంటి ఇప్పుడు ఫోన్ కొంటావా? విశిష్ట వీర డబ్బులు. విశిష్ట నా అకౌంట్లో ఎప్పుడు టూ ల్యాక్స్ ఉంటాయి అండ్ I have credit అంటూ తన వైపే సీరియస్గా చూస్తున్న వీర వైపు చూసి అదే అదే నా దగ్గర క్రెడిట్ కార్డ్స్ డెబిట్ కార్డ్స్ ఉన్నాయని చెప్తున్నా, అంటే అవన్నీ మీ బాబు పైసలా అంటూ కళ్ళెగరేశాడు. విశిష్ట అంటే నాకు మా అత్త ఇస్తుంది కొన్నిసార్లు అంది నవ్వుతూ. ఇంకోసారి మీ అత్త పేరు ఎత్తకు, నాకు ఆమెను చూస్తేనే చిరాకు. విశిష్ట ఏ అలా అనకు, మధ్యలో నిన్నేం చేసింది తను అని అడిగింది కంగారుగా. పెళ్లిలో నన్ను తోసింది సూది మొహం అనగానే విశిష్ట మరి తను నన్ను ఎంత అపురూపంగా చూసుకుంటుంది, నువ్వు అలా వచ్చి తాళి కడితే ఊరుకుంటుందా? వేరే ఏం చేస్తుంది? ఆ ఈసారి కనపడి నేను చెప్తా ఆమె పని అంటూ కోపంగా చూశాడు. విశిష్ట ఆ తర్వాత సంగతి రా ముందు అంటూ లాక్కెళ్తుంటే వీర ఏయ్ నాకెవరు పడితే వాళ్ళ పైసలతో అవసరం లేదు, నువ్వు వెళ్ళి నీకు నచ్చింది సెలెక్ట్ చేయి, నేను వచ్చి దాన్ని కొట్టేస్తా. విశిష్ట ఏయ్ ఏం మాట్లాడుతున్నావు, కొట్టేయడం ఏంటి? హలో నేను దొంగని, కొట్టేయక కొనుక్కోమంటావా అని అడిగాడు ఆశ్చర్యంగా. విశిష్ట అరే అలా అంటావేంటి, నేను ఒప్పుకోను, అయినా నీ దగ్గర డబ్బులు లేవా? ఎందుకు లేవు అంటూ వ్యాలెట్ బయటికి తీసి దాని నిండా అన్ని టూ థౌజండ్ కొత్త నోట్లు. విశేష ఇవి అంటూ ఆశ్చర్యంగా చూసింది. వేరే కాలర్ వెనక్కి తోసి నీ మొగుడు సిమ్లా జ్యువెలరీ అమ్మితే వాటా కింద నలభై లక్షలు వచ్చాయి అన్నాడు ఏదో ఘనకార్యం చేసినట్టు. విశిష్ట అయ్యి అంటూ తల కొట్టుకుని ఇవి కూడా దొంగ సొమ్మేగా, వేరే అయితే ఏమంటావు, ఇవి కూడా వద్దా? విశిష్ట వద్దు, నా డబ్బులతో కొనిస్తా అని లోపలికి వెళ్తుంటే జాన్ నీకు చెప్పాను అడ్డమైన వాళ్ళ డబ్బులు వద్దని, నీ సంగతి ఇలా కాదు తర్వాత చెప్తా అంటూ విశిష్ట సరే రా నాతో అంటూ సెకండ్ ఫ్లోర్కి వెళ్ళింది. విమెన్స్ వరల్డ్ అని పెద్ద షాప్ నుండి చూపించింది. నేను ఒక అరగంటలో వస్తా, నువ్వన్నీ చుట్టూ చూస్తూ కొంచెం దూరంలో ఉన్న చైర్ చూపించి అక్కడ కూర్చో అంటూ చెప్పేసి వెళ్ళింది. వీర నవ్వుకుంటూ వెళ్ళి కూర్చున్నాడు. గంటైనా విశిష్ట బయటికి రాకపోవడంతో తనే లోపలికి వెళ్ళాడు. లోపల డిజైనర్ పాప ఫుల్ బిజీ, ఏవో స్టిచ్చింగ్ చేస్తూ. మనోడు షాక్. అంతే జాన్ అంటూ అరిచాడు. అదే అదే పిలిచాడు. మంచి బిజీగా షాపింగ్లో తల ములకలైన ఆడలేడీ ఔరత్లు ఒక్కసారిగా దడుచుకొని చూశారు. విశిష్ట పరిగెత్తుకుంటూ వచ్చి ఎందుకలా అరిచావని అడిగింది కంగారుగా. వీర తను చేయి పట్టుకుని ఏంటి నువ్వు చేసేది అని అడిగాడు కోపంగా. విశిష్ట కనపడుతున్నా నీకోసం. వీర అంటే నువ్వు ఆ మిషన్ కుడుతూ ఏ ఏ నువ్వు నిన్ను పద అంటూ లాక్కెళ్తుంటే ఒక్క నిమిషం డానంటూ చెయ్యి విడిపించుకొని లోపలికెళ్ళి ఐదు నిమిషాల తర్వాత వచ్చి పదివేలు అంటూ చూపించి నీ పద్ధతి నాకు నచ్చలేదు జాన్. విశిష్ట అదేం పట్టించుకోకుండా ముందుకు నడుస్తుంటే వీర తను చేయి పట్టుకొని ఇప్పుడేంటి నువ్వు కష్టపడేదానివి, నేను దొంగ నా కొడుకునని నిరూపించాలా నీ షోయింగ్ అని అడిగాడు కోపంగా. విశిష్ట షోయింగ్ లేదు గోయింగ్ లేదు, you know I am sorry, నేను ఫ్యాషన్ డిజైనర్ని, గంటకి రెండు డ్రెస్సులు కానీ శారీస్ కానీ డిజైన్ చేస్తే పదివేలు వస్తాయి కదా, పద అంటూ తీసుకెళ్లి ఫోన్ కొని వీర చేతిలో పెట్టింది. వీర సరే నీ టాలెంట్ చూపించావు, నా టాలెంట్ చూపించాలి కదా, ఇక్కడే ఉండు అని వెళ్ళిపోయాడు. ఇరవై నిమిషాల తర్వాత వచ్చి తన పక్కన నిల్చున్నాడు. విశేష ఏంటి ఫోన్ కొట్టేశావా అని అడిగింది. ఆ పద అంటూ కారు దగ్గర తీసుకెళ్లాడు. కారు ఎక్కుతుంటే ఒకతను పరిగెత్తుకుంటూ వచ్చి విశిష్టకు గిఫ్ట్ ప్యాక్ ఇచ్చి వెళ్ళాడు. విశిష్ట నోరు తెరుచుకొని చూస్తుంటే వీర చూసించాలు, ఓపెన్ చేసి చూడు అన్నాడు. విశిష్ట ఓపెన్ చేసి చూసింది. సేమ్ తనకున్న ఫోన్ లాంటి ఫోన్స్ పదున్నాయి.
వీర కారెక్కి ఫోన్ కొనాలంటే నువ్వు కష్టపడాలి. నేను వెళ్ళి ఒక మాట చెప్తే చాలు ఇచ్చేస్తారు అన్నాడు. విశిష్ట కారెక్కి ఏం చెప్పావు ఇంతకీ అని అడిగింది ఆశ్చర్యంగా. నేనెవరో చెప్పాలే కానీ పద నాకు ఆకలిస్తుంది అన్నాడు సీరియస్గా. ఇష్ ఏదైతే ఏంటి, అయినా నాకు వద్దు అంటూ అవి వేరే చేతిలో పెట్టింది. ఇంకా ఉంది.